మందారం మొక్కలలో ఎక్కువగా మొగ్గలనేవి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయి ఆ మొగ్గలన్నీ కూడా ఇటువంటి పెద్ద సైజులో ఫ్లవరింగ్ ఇవ్వడానికి మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మనము ఏదైతే స్టెమ్ కటింగ్ ప్రాసెస్ చేస్తామో వాటి నుంచి ఎక్కువ కొమ్మలు రావాలన్నా, మొగ్గలనేవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలన్నా మట్టి భాగంని చాలా హెల్తీగా గ్రో చేసుకోవాలి. వేరు భాగానికి ఎటువంటి పెస్ట్ పట్టకుండా వేరు భాగం హెల్తీగా ఉన్నప్పుడు ఇటువంటి అద్భుతాలు అనేవి చాలా చాలా మంచిగా జరగడం జరిగిద్ది. సో ఇలా మొగ్గలు పెద్ద సైజులో రావడానికి మట్టి భాగానికి ఎంతో ఎంతో ఇష్టమైంది PH, లైక్ ఎసిడిక్ సాయిల్ అనేది చాలా చాలా ఇష్టపడడం జరుగుతుంది మన మందారం మొక్కలు. సో అటువంటి ఎసిడిక్ సాయిల్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఏ విధంగా ఆ మట్టి భాగాన్ని ఎసిడిక్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈ ఫర్టిలైజర్స్ ఎలా యూటిలైజ్ చేయాలి, వాటి యొక్క ఉపయోగాలు టోటల్గా తెలుసుకునే ముందు ఎవరైతే వీడియోని చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం స్టార్టింగ్ ఏవైతే మాట్లాడుకున్నామో విషయాలు వాటన్నిటికీ సంబంధించి ఈ ఫర్టిలైజర్ అయితే చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. పువ్వులు రాని మొక్కలకి కూడా అది చాలా అద్భుతంగా పువ్వుల్ని తీసుకొని రావడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేస్తారు, టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత మన మందారం మొక్కల యొక్క గ్రోత్ అండ్ వాటికి మొగ్గలు అండ్ ఫ్లేవరింగ్, ఆ ప్రాసెస్ అంతా కూడా మనం షేర్ చేసుకుందాం, సరేనా? ఆ ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి టీ పౌడర్, యూజ్ చేయని టీ పౌడర్. ఈ టీ పౌడర్ని మనము ఒక చిన్న కప్లో యాడ్ చేసేసుకున్నాము, చూసారా? ఇదిగోండి, మార్నింగ్ టైంలో యాడ్ చేయడం జరిగింది. ఈ వాటర్ మొత్తంని just one teaspoon morning టైంలో యాడ్ చేసుకున్నాము. ఈ ఒక్క స్పూన్ టీ పౌడర్ మన పూల మొక్కలన్నిటికీ కూడా చాలా చాలా మంచిగా ఉపయోగపడిద్ది. ఈ ఒక్క టీ స్పూన్ పౌడర్లోనే PH లెవెల్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. ఎక్కువ nitrogen content, potassium, phosphorus, calcium ఇవన్నీ కూడా ఇమిడి ఉండి PH లెవెల్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. ఇది మనం యూజ్ చేయకుండా ఇస్తున్నాం కాబట్టి just one teaspoon add చేసుకున్నాము. ఇందులో హై లెవెల్స్ ఉండడం జరుగుతుంది. యూజ్ చేసిన టీ పౌడర్ అనేది మన పూల మొక్కలకి ఒక మంచి ఎరువులా కూడా యూటిలైజ్ అవ్వడం జరుగుతుంది. సో యూజ్ చేసిన టీ పౌడర్ని మనం ఎంతైనా వేసేయచ్చు, మట్టి భాగంలో కానివ్వండి, వాటర్లో మిక్స్ చేసేసి. యూజ్ చేయని పౌడర్ అనేది మనం క్వాంటిటీ వైజ్ తీసుకోవాలి. సో ఆ క్వాంటిటీ వైజ్ నేను ఇక్కడ మార్నింగ్ టైంలో ఒక చిన్న కప్లో వేసేసుకొని ఆ కప్ ఆఫ్ వాటర్లో వన్ టీ స్పూన్ దీన్ని యాడ్ చేసి పెట్టేసుకున్నాను. దాని కలర్ టోటల్గా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వాటర్ని డైల్యూట్ ప్రాసెస్ అనేది చేసేసుకుందాము. ఇక్కడ మనము నార్మల్ వాటర్ తీసేసుకున్నాము. ఈ నార్మల్ వాటర్లో మనం ఏదైతే మార్నింగ్ టైంలో మిక్స్ చేసి పెట్టేసుకున్నామో ఈ వాటర్ని యాడ్ చేద్దాం. ఇదిగోండి, ఇది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. స్ట్రైన్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇంకా మనం దీన్ని ఫర్మెంటేట్ చేయాల్సిన అవసరం లేదు. పది లీటర్ల నార్మల్ వాటర్ తీసుకున్నాము. సో నార్మల్ వాటర్కి బదులు మీ దగ్గర బియ్యం కడుగు నీరు, పప్పు కడుగు నీరు ఉన్నా కానివ్వండి, అందులో యాడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా మిక్స్ చేసేసుకొని డైరెక్ట్గా మట్టి భాగంలో అందించేసుకుందాము. నెలకి ఒక్కసారి చాలు. టోటల్గా మట్టి భాగం అనేది హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే ఇది నెలకి ఒక్కసారి మనం యూటిలైజ్ చేయొచ్చు. సో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది మట్టి భాగంలో అంటే మనం టూ టైమ్స్ అనేవి దీన్ని యూటిలైజ్ చేయొచ్చు, సరేనా? సో నేను మీకు ఇందులో ఇంకొక విషయం షేర్ చేస్తాను. సో నేను ఇదిగోండి కిచెన్ వేస్టేజెస్ వేసేయడం జరిగింది. సో టూ డేస్ బ్యాక్ వేసాను. ఇక్కడ ఎటువంటి ఫంగస్ కానివ్వండి, క్రిములు కానివ్వండి, చిన్న చిన్న కీటకాలు అటువంటివి ఏమీ లేకుండా ఇది టోటల్గా కంపోస్ట్ లా రెడీ అవ్వడం జరుగుతుంది. సో మీరు వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి కంపల్సరీగా వేయండి. ఇక్కడ వచ్చేసి నేను కీర దోసకాయ వేసాను. దీని గురించి ఇది వేసేటప్పుడు కూడా ఒక షార్ట్ అనేది మీతో షేర్ చేశాను. సో వన్స్ అది చూడండి. ఇలా వేసేస్తే అది డైరెక్ట్ కంపోస్ట్ అయిపోవడం జరుగుతుంది. ఏదైతే మీరు కొమ్మల్ని ఎక్కువ కట్ చేసేస్తూ ఉంటారో సో ఆ టైంలో కనుక మీరు ఇటువంటివి ఇచ్చేసినట్లయితే, మట్టి భాగాన్ని స్ట్రాంగ్ చేసేసుకున్నట్లయితే మట్టి భాగం అనేది హెల్తీగా ఉండేసి ప్రతి మొక్క కూడా మంచిగా ఎదగడం జరుగుతుంది సంవత్సరాల పాటు, సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ని మనము మన పూల మొక్కలకి అందించేసుకుందాం రండి. ఇదిగోండి వాటర్. సో కొద్ది పర్సంటేజ్లోనే, ఓవర్ వాటరింగ్ అస్సలు వద్దు. దీన్ని ఏ సీజన్లో అయినా, చలికాలమైనా వర్షాకాలమైనా కానివ్వండి, నెలకు ఒక్కసారి ఇవ్వండి. అండ్ నేను చెప్పిన టిప్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి మట్టి భాగానికి. సో అప్పుడు మాత్రమే ఇది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తున్న పింక్ కలర్ ఫ్లవర్స్ దీన్ని మనం టోటల్గా కట్ చేసేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత చాలాసార్లు ఫ్లవరింగ్ అనేది కూడా మనం తీసుకున్నాము. ఇప్పుడు కూడా చూడండి ఆ ఫ్లేవర్ ఎంత మంచిగా ఉందో. సో ఒక హెల్దీ ప్లాంట్ నుంచి గ్రోత్ అయిన ఫ్లేవర్లా ఉంది కదా. సో అన్హెల్దీ ప్లాంట్ నుంచి మనం దీన్ని ఎంత హెల్దీ చేసేసుకున్నామో మీరు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా దీనికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, నేను జస్ట్ వన్ లీటర్ వాటర్ ఇక్కడ ఐదు కుండీలకి నేను అందించేసేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో వాటరింగ్ అనేది చేయండి. సో నెలకు ఒక్కసారి ఇస్తున్నాం కదా అనేసి ఓవర్గా నిలిచిపోయి ఉండేలా బయటకు వచ్చే విధంగా మాత్రం చేయొద్దు. రెగ్యులర్గా ఇచ్చినా ఇదే ప్రాసెస్ చేయండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, నెలకు ఒకసారి ఇచ్చే ఫెర్టిలైజర్స్ అయినా కానివ్వండి, ఈ ప్రాసెసే మీరు ఫాలో అవ్వండి. తప్పకుండా రిజల్ట్ అనేది మీరు ఈ వీడియోని వాష్ చేస్తున్నప్పుడు ఎలాగైతే ఉన్నాయో మీ ఇంట్లో కూడా అలాగే ఉండడం జరుగుతాయి, సరేనా? సో నేను ఇదంతా వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. అండ్ కొన్ని కొన్ని మొక్కలకి ఆ మొగ్గలు స్టార్ట్ అయ్యి, అంటే పూర్తిగా ఫ్లేవరింగ్ అయిపోయి మొగ్గలు స్టార్ట్ అయిన మొక్కలు కూడా ఉన్నాయి. వాటిని కూడా మనం షేర్ చేసుకుందాము అంటే వీడియో అనేది లెంత్ అవుతుంది. సో అందుకనేసి నేను ఫ్లేవర్స్ చూపించేస్తాను. అండ్ మీరు చూడొచ్చు, ఇది రీసెంట్ డేస్లో నేను కొన్ని పెద్ద సైజ్ ఆఫ్ ఫ్లవర్ యొక్క ప్లాంట్ని నేను పెట్టడం జరిగింది. సో what ఆ ఫ్లవర్స్ అనేవి వచ్చేసిన తర్వాత మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతున్నవన్నీ ఇవి కూడా మీరు ఇందాక ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇది కూడా న్యూగా స్టార్ట్ అవుతున్నాయి ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత. సో మొత్తం టోటల్గా క్లీ కటింగ్ ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ కూడా చేసేసుకోవాలి ఫ్లవరింగ్ తర్వాత. లైక్ నేను ఇక్కడ మీకు చూపించడానికి పెట్టానండి. ఇదిగోండి, మనకి ఇక్కడ ఫ్లేవర్ అయిపోయింది. ఈ ఫ్లేవర్ని తీసేసుకొని ఇక్కడ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటే మనకు మళ్ళీ మళ్ళీ మొగ్గలు అనేవి హెల్తీగా స్టార్ట్ అవుతాయి. సో మన పూల మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్లవరింగ్ చూసుకుందాము. అన్ని సీజన్తో సంబంధం లేకుండా మనకి ఫ్లవరింగ్ అనేవి అద్భుతంగా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి బెంగళూరు మందారాలు ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఒకే చెట్టుకి. సో మళ్ళీ ఇక్కడ మనకి ఎల్లో ఫ్లేవర్కి మొగ్గలు అనేవి వస్తున్నాయి. ఇవన్నీ కటింగ్ ప్రాసెస్ చేసుకున్నవండి. సో అన్ని వీడియోస్ అందుబాటులో ఉన్నాయి మన ఛానల్లో, టోటల్గా చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఒకే చెట్టుకి ఇవి అన్నీ కూడా బెంగళూరు మందారాలు ఇక్కడ చూడండి. అండ్ మళ్ళీ మనకి టుమారోకి వస్తాయి ఇవన్నీ. ఇదిగోండి. సో ఈ రెడ్ కలర్ మందారం ఎంత పెద్ద సైజులో ఉంది చూసారా. సో వీటికి ఇవన్నీ కూడా మొగ్గలు మళ్ళీ ఇవి మనకి టుమారోకి వచ్చేవి. ఇంత పెద్ద సైజులో మొగ్గలు అనేవి ఉండడం జరుగుతాయి. అండ్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయనేది కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి. సో ఇక్కడ ఇక్కడ చూసారా ఎన్ని మొగ్గలు స్టార్ట్ అయ్యి ఉన్నాయో. అండ్ ఇదిగోండి మనకి సో నెక్స్ట్ వచ్చేసి పింక్, చాలా క్యూట్గా ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నా నాకు ఈ ఫ్లేవరే చాలా మంచిగా నచ్చింది. సో మీకు కూడా ఏ ఫ్లేవర్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక్కడున్న మొగ్గలన్నీ కూడా మనకి టుమారోకి వచ్చేస్తాయి. ఇదొక రకం మందారం అండ్ ఇదొక రకం మందారం అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. సో ఎల్లోకి మీరు ఇవన్నీ మొగ్గలు చూడొచ్చు. ఇది ఉంది ఇక్కడ కూడా. సో హైబ్రిడ్ మందారాలు అన్నీ చూసారు కదా. ఇప్పుడు మీరు రెక్క మందారాలు చూడండి. ఇక్కడ మీరు వైట్ చూడొచ్చు. సో డబల్ ఫ్లేవర్ మందారం అండి, చూసారా? ఈ డబల్ ఫ్లేవర్ కూడా పూర్తిగా విచ్చుకోవడం జరిగింది, లేకపోతే ముద్దగా ఉండడం జరుగుతుంది. చూడండి ఇప్పుడు ఎంత పెద్ద సైజులో ఉందో. సో ఇదంతా కూడా మట్టి భాగం హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి గంధం కలర్ మందారాలు, ఇక్కడ మీరు పింక్ మందారాలు చూడొచ్చు. అండ్ మళ్ళీ టుమారోకి వచ్చేవి మొగ్గలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూసారా. So next light pink and dark pink కింద కూడా మీరు చూడొచ్చండి. అండ్ ఇదిగోండి ఇంకో గంధం కలర్ అండ్ వాటి యొక్క మొగ్గలు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు ఇన్స్టెంట్గా మన ఛానల్లో అప్లోడ్ అయిపోవడం జరుగుతాయి, సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అవసరం. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా చాలా సింపుల్గా అండ్ చాలా హెల్తీగా మనం పూల మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ మనకి ఎంతో ఇష్టమైన చాలా డెలికేట్ ప్లాంట్స్ని ఈజీగా ఇట్టే గ్రో చేసేసుకోవచ్చు. సో మళ్ళీ కలుద్దాం.